రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము లూకా సువార్త 1వ అధ్యాయము 75వ వచనము. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు మనందరికీ రక్షణ అనేది ఏర్పాటు చేశాడు. ఎందుకు ఈ రక్షణ అంటే, మనమందరము పాపులమై ఉండి ఆ పాపంలో నశించిపోకుండా పాపము నుంచి, పాపముకు కలిగేటువంటి శిక్ష నుంచి రక్షింపబడటానికి, మనము తప్పించుకోవటానికి ఈ రక్షణ అనేది కలుగజేశాడు. ఆ రక్షణ అనేది తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించటం జరిగింది. ఎందుకంటే ఏ ఒక్క మానవుని యొక్క బలియాగం వల్ల ఎలాంటి పాపము కూడా పరిహరింపబడదు. అందుకే కేవలము పరిశుద్ధుడైనటువంటి వాని రక్తం ప్రోక్షించడం వల్ల ప్రతి ఒక్క మానవుడు వారి వారి పాపముల నుంచి రక్షింపబడతారు. అలాంటి రక్షణ దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించాడు. మనము ఏమీ వెల చెల్లించని అవసరం లేకుండానే ఆయన మన పక్షమున తన కుమారుణ్ణి వెలగా అర్పించి మనందరికీ ఈ రక్షణను ఉచితంగా అనుగ్రహించాడు. కాబట్టి రక్షణ ఉచితమే, కానీ అది ఎంతో అమూల్యమైనది. అయితే దేవుడు ఈ రక్షణ అనేది మనకు ఎందుకు అనుగ్రహించాడు అనే దానిని భక్తుడు ఇక్కడ చెప్పటం జరిగింది. అది ఎందుకంట, మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సేవింపననుగ్రహించుటకు ఈ రక్షణ కలుగజేసెను. ప్రియులారా, మరి మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడాలంట. ఎందుకంటే ఈ లోకంలో మనకు అతిపెద్ద శత్రువు అపవాది. అనేక రకమైన ఆటంకాలను మనకు కలుగజేస్తూనే ఉంటాడు. మన జీవితకాలము మనలను ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటాడు. అనేకమైనటువంటి సంఘటనల ద్వారా, పరిస్థితుల ద్వారా, మనుష్యుల ద్వారా మనలను ప్రతి క్షణము పరీక్షిస్తూనే ఉంటాడు. అయితే అలాంటి అపవాది, అలాంటి శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించటానికి ప్రభువు కలుగజేసిన ఈ రక్షణ ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మనము ఈ రక్షణ పొందుకుంటామో మన జీవితకాలం అంతా కూడా నిర్భయులమై ఉంటామంట. అంటే ఏ విషయానికి ఇక మనము భయపడని అవసరం లేదు. మనం భయపడకుండా మనలో ఆ ఆత్మ విశ్వాసమును సంతరించుకొని బలాన్ని పొందుకుంటుంది. కాబట్టి మనం ఏ పరిస్థితి అయినా సరే ఏమాత్రము కృంగిపోము, ఏమాత్రము భయపడము.
మరి ఇదే రీతిగా మన జీవితకాలమంతయు మనము నిర్భయులుగా ఉండటానికి దేవుడు అనుగ్రహించినటువంటి రక్షణ మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంకా ఈ రక్షణ దేనికి ఉపయోగపడుతుంది అనగా, ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవించటానికి ఈ రక్షణ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే దేవుడు నీతివంతుడు, ఆయన పరిశుద్ధుడు. మరి ఆయనలాగే మనము కూడా నీతిగాను పరిశుద్ధముగాను జీవించటానికి ఆయన మనకు కలుగజేసిన రక్షణ అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేయుట అంటే అది మూర్ఖతవే. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితాన్ని జీవించాలని ఈ లోకంలో కోరుకుంటాడు. మరి అదే యుగయుగములు తన యొక్క ఆత్మను రక్షించుకోవలసిన దానిని గురించి ఎందుకు చింతించటం లేదు? కేవలం ఇహలోక భోగాలను మాత్రమే దృష్టి యందు ఉంచుకొని ఇక్కడ బ్రతికినంత కాలము ఇల్లు ఉంటే చాలు, డబ్బు ఉంటే చాలు, సంపద ఉంటే చాలు, ఇక ఏదైనా మన అవసరాలకు తగినట్లు ఉంటే చాలు అనేటువంటి హీనమైనటువంటి స్థితిలోనికి మానవుడు వెళ్ళిపోతూ దేవుడు అనుగ్రహించినటువంటి ఉచితమైన గొప్ప భాగ్యమైన రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఇది అపవాది యొక్క ప్రణాళిక. అయితే మానవుడు ఏమాత్రము మనకు నిత్యము సంతోషాన్ని కలిగించేది, మనల్ని నిత్యము కాపాడి ఎల్లప్పుడూ కూడా మరణము లేకుండా ఉంచేదానిని ఎందుకు గ్రహించటం లేదు? అలాగ గ్రహించకుండా అపవాది వారి కన్నులకు గ్రుడ్డితనాన్ని కలుగజేస్తున్నాడు, వారి ముఖముల మీద వస్త్రాన్ని పరుస్తున్నాడు. అందుకే అనేక మంది జనులు దానిని గుర్తుపట్టలేకపోతున్నారు, ఆ నిజమైనటువంటి రక్షణలోనికి నడవలేకపోతున్నారు. మరి వారి యొక్క ఆత్మీయ అంధత్వం అనేది తొలగిపోవాలి అంటే దేవుని యొద్దకు రావాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్య ప్రకారము జీవించినట్లయితే దేవుడు అనుగ్రహించినటువంటి ఆ రక్షణను ఉచితంగా పొందుకోవచ్చు. ఎప్పుడైతే ఒక వ్యక్తి రక్షణ పొందుకుంటాడో అద్భుత రీతిలో ధైర్యాన్ని కూడా పొందుకుంటాడు, ఆత్మ ధైర్యాన్ని సంతరించుకుంటుంది. జీవిత కాలమంతా కూడా అలాంటి వారు నిర్భయులుగానే జీవిస్తారు. ఎందుకంటే వారికి ఒక నిరీక్షణ ఉంటుంది. పరిస్థితులు ఎంత తారుమారైనా సరే నమ్ముకున్నటువంటి దేవుడు మనలను రక్షిస్తాడు అని. మరి ఆ రీతిగా ప్రతి శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించటానికి దేవుడిచ్చినటువంటి రక్షణ మనకు ఉపయోగపడుతుంది. మన జీవితకాలమంతూ ఏ విషయానికి కూడా భయపడకుండా దేవుని సన్నిధానంలో మనము నీతిగాను పరిశుద్ధముగాను జీవించగలగటానికి రక్షణ మనకు ఎంతగానో దోహదం చేస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి తన జీవితకాలమంతా కూడా నీతిగాను పరిశుద్ధముగాను ఉండటం అనేది తన స్వశక్తితో అసాధ్యము. అయితే దేవుడిచ్చిన రక్షణను అంగీకరించి దానిలోనికి ప్రవేశించిన వారు మాత్రము ఆయన యొక్క శక్తి ద్వారా దానిని స్వతంత్రించుకోగలరు. నీతిని, పరిశుద్ధతను ఎల్లప్పుడూ ధరించుకొని ఈ లోకంలో విజయవంతంగా జీవించగలరు. అలాగే ఈ లోకంలో సకల ఆశీర్వాదాలను పొందుకొని కూడా వారు వాటి మీద దృష్టి ఉంచకుండా భూలోక సంబంధమైన వాటి మీద కాకుండా పరలోక సంబంధమైన వాటి మీద, శాశ్వతమైన వాటి మీద దృష్టి సారించగలరు. అది రక్షణకు ఉన్నటువంటి ఇంకొక గొప్ప ఆధిక్యత. కాబట్టి ప్రియులారా, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేయనే కూడదు. ఆ రక్షణను గనక మనము నిర్లక్ష్యము చేసినట్లయితే మనము అనేకమైనటువంటి ఘోరమైనటువంటి కార్యాలలో పడిపోతాము. కాబట్టి మనమందరము కూడా ఈ దిన వాక్యం ద్వారా బలము తెచ్చుకొని, ధైర్యము తెచ్చుకొని, మన భయాలన్నిటినీ వదిలిపెట్టి మనకు సంపూర్ణమైనటువంటి ధైర్యాన్ని జీవితకాలము కలుగజేసి నీతి పరిశుద్ధతతో మనలను నడిపించేటువంటి ఆ రక్షణను మనము కొనసాగిద్దాము. దానికి దేవుని యొక్క సహాయాన్ని పొందుకుందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, మహాశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచి కాపాడినందులకై వందనాలయ్యా. ఇదిగో మరి నీ యొక్క పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీవిచ్చినటువంటి యొక్క వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. అద్భుత రీతిగా నీవు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకే వందనములు. ఇదిగో మరి నీ యొక్క రక్షణ ఎంత ఉన్నతమైనదో నీవు మరి ఒకసారి మాకు జ్ఞాపకము చేశావు. అసలు రక్షణ మాకు ఎందుకు అనుగ్రహించావో తెలియజెప్పావు. మేము మా శత్రువుల చేతిలో నుంచి విడిపింపబడి మా జీవితకాలమంతా నిర్భయులమై నీ సన్నిధానమున పరిశుద్ధముగా నీతిగా నిన్ను సేవించటానికి ఈ రక్షణ నీవు కలుగజేశావని నీవు మరొకసారి మాకు జ్ఞాపకము చేసి మమ్మలను బలపరిచి మాలో విశ్వాసాన్ని పెంచినందులకే నీకే స్తోత్రములు. నిజముగా నీవిచ్చినటువంటి రక్షణకు మూల కారణాన్ని మేము కనుక్కోగలిగాము. దాని ప్రకారము నీ రక్షణను ఉపయోగించుకోవటానికి నీవు ఎందు నిమిత్తమైతే నీవు దానిని మాకు అనుగ్రహించావో ఆ నీ చిత్తాన్ని మేము ఈ భూలోకంలో నెరవేర్చటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు బలపరచండి. తగిన జ్ఞానాన్ని ఇచ్చి, శక్తినిచ్చి, ఇదిగో నీ వాక్యంలో ఉన్నట్లుగా దానిని పొందుకోవటానికి, ఆచరించటానికి నీ యొక్క శక్తి సామర్థ్యాలు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. అద్భుత రీతిలో మేమందరము కూడా ఇదిగో నీవిచ్చినటువంటి ఈ యొక్క గొప్పతనముతో ప్రతి శత్రువు చేతిలో నుంచి విడిపించుకొని విజయము సాధించి మా జీవితకాలమంతా ఎలాంటి భయాలకు లోను కాకుండా ఎల్లప్పుడూ నీ సన్నిధిలో నీతిగా పరిశుద్ధముగా జీవించి నిన్ను సేవించుకోగలిగేటువంటి గొప్ప కృప మా అందరికీ అనుగ్రహించి దాని ద్వారా నీవిచ్చిన ప్రతి ఒక్క ఆశీర్వాదమును మేము పొందుకొని స్వతంత్రించుకొని ఆశీర్వాదములతో ఈ లోకంలో నిరంతరము మేము జీవించినంత కాలము వాటిని పొందుకొని జీవించటానికి సహాయము దయచేసి శాశ్వతమైనటువంటి నీ రాజ్యములో కూడా ఉన్నతంగా మేము ఎదగటానికి, నీ యొక్క నీతి పరిశుద్ధతను చాటి చెప్పటానికి ఉన్నతమైన కృప మా ఎడల విస్తరింపజేసి నీవిచ్చిన రక్షణను సంపూర్ణంగా ఉపయోగించుకొని దాని ద్వారా వచ్చేటువంటి ప్రతి విధమైనటువంటి మేలులను పొందుకోవటానికి మా అందరినీ నీ యొక్క చేతులకు అప్పగించుకుంటూ నీవే మహిమ ఘనత ప్రభావములు పొంది ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.